పక్కా పల్లెటూరు స్టైల్లో 5 కేజీల బొచ్చే చేపల పులుసు ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. అది కూడా కట్టెల పొయ్యి మీద వండుతున్నాను. ఇక్కడ మా అత్తమ్మ అయితే చేపలు రుద్దుతుంది. ఆల్రెడీ క్లీన్ చేసి కట్ చేసిన చేపల్ని మామూలుగా వాటర్లో క్లీన్ చేయకుండా బండకేసి బాదుతుంది మొత్తానికైతే. ఫైనల్గా నేను కూడా ఒకసారి వాటర్లో పెట్టి శుభ్రంగా క్లీన్ చేసుకొని గిన్నెలో అయితే తీసేసాను. ఫిష్ కర్రీ కోసం మసాలా అయితే ప్రిపేర్ చేస్తున్నాను. కట్టెల పొయ్యి మీదనే వండుతున్నాను, కానీ మసాలా అయితే స్టవ్ మీద ప్రిపేర్ చేస్తున్నాను. మసాలా కోసం గసగసాలు, జీలకర్ర, వామ, ధనియాలు, చెక్క, మెంతులు అన్నీ వేసి ఫ్రై చేసేసి పౌడర్ అయితే చేసుకుందాం. ఇప్పుడు ఆనియన్స్ ఒక పెద్ద 5 ఆనియన్స్ అయితే కట్ చేశాను. ఆనియన్స్, పచ్చిమిర్చి అయితే కట్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఒక 5 మినిట్స్ కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకొని చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి అయితే వేసుకుందాం. మిక్సీ జార్లోకి వేసుకున్న తర్వాత గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకొని పేస్ట్ లాగా అయితే చేసుకోవాలి. యాక్చువల్గా ఇది మా అత్తమ్మ స్టైల్ అన్నమాట. ఫిష్ కర్రీ ఎన్ని రకాలైనా వండవచ్చు, ఏ రకంగా అయినా వండవచ్చు. ఎలా వండినా ఫిష్ కర్రీ చాలా టేస్ట్ అయితే ఉంటుంది. పేస్ట్ అయితే అయిపోయింది. ఇప్పుడు పౌడర్ అయితే చేసుకుందాం, మసాలా పౌడర్ ఫిష్ కర్రీ కోసం. ఎప్పుడైనా సరే ఫిష్ కర్రీ కోసం మసాలా అప్పటికప్పుడు ప్రిపేర్ చేసి వేయడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. గ్రైండ్ అయిపోయిన తర్వాత కొంచెం పౌడర్ అయితే ప్లేట్లో తీసేసాను. కొన్ని వెల్లుల్లి ముక్కలు వేసి ఇందులో గ్రైండ్ చేసుకోవాలి. కొంచెం ముద్దలాగా అవుతుంది. ఇప్పుడు కట్టెల పొయ్యి మీద అయితే వండుతున్నాను. మా అత్త అయితే కట్టెల పొయ్యి వెలిగిస్తుంది. కట్టెల పొయ్యి వెలిగించిన తర్వాత పెద్ద గిన్నె అయితే తీసుకున్నాను. 5 కేజీలు సరిపోవాలి కాబట్టి పెద్ద గిన్నె అయితే తీసుకున్నాను. కట్టెల పొయ్యి మీద వండుతున్నాను కాబట్టి చుట్టూ కొంచెం మట్టి అయితే రాసేసాను. రాసేసిన తర్వాత ఆయిల్ కొంచెం ఎక్కువనే పోసుకోవాలి. ఆయిల్ పోసుకొని ఒక 2-3 స్పూన్ వామ అయితే వేసుకోవాలి. వామ వేసుకొని మనం ముందుగానే గ్రైండ్ చేసుకున్న ఆనియన్ పచ్చిమిర్చి పేస్ట్ అయితే వేసుకుందాం. వేసుకొని కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేస్తున్నాను. కంప్లీట్గా ఆప్షన్ అన్నమాట. చాలామంది అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది వాడరు, అది మీ ఇష్టం. నేనైతే వాడతాను, ఒక్కొక్కప్పుడు వాడతాను, ఒకసారి స్కిప్ చేస్తాను నేను కూడా. ఫ్రై అయిన తర్వాత ఇందులో పసుపు వేసుకొని టమాటాలు అయితే వేసేస్తున్నాను. టమాటాలు వేసుకొని బాగా కుక్ చేసుకోవాలి. ఒక 5 మినిట్స్ కుక్ చేసుకోవాలి. కుక్ చేసుకునేటప్పుడు కొంచెం మంట తగ్గించుకోవాలి. కట్టెల పొయ్యి మీద కాబట్టి కింద అడుగంటే అవకాశం ఉంటుంది. కొంచెం టమాటాలు కుక్ అయిన తర్వాత ఇందులో పెద్ద స్పూన్ తోటి ఒక 5 స్పూన్ల కారం అయితే వేశాను. ఫిష్ కర్రీ కాబట్టి ఆయిల్, కారం, ఉప్పు ఎక్కువనే పడతాయి. ఎందుకంటే ఫిష్ కర్రీలో అలా వేస్తేనే టేస్ట్ అనేది ఉంటుంది.
వేసిన తర్వాత ఇందులో మనం ముందుగానే ప్రిపేర్ చేసిన వెల్లుల్లి ముద్ద ఉంది కదా, ఆ ముద్ద వేసుకొని కుక్ చేసుకోవాలి. కుక్ చేసిన తర్వాత కొంచెం ఆయిల్ పైకి తేలిన తర్వాత ఇందులో చేప ముక్కలు అయితే వేసుకుందాం. అన్నీ చేప ముక్కలు కొంచెం ఆయిల్లో ఇలా కుక్ చేయడం వల్ల నీసు వాసన అయితే రాదు. అన్ని ముక్కలు వేసేసి మొత్తాన్ని ఒకసారి కలుపుకుందాం. పచ్చిగా ఉన్నప్పుడే కలుపుకుంటే మసాలా అనేది మొత్తం ముక్కలకు పడుతుంది. కొంచెం ఆవిరికి ఉడికిన తర్వాత గరిటె పెట్టకుండా ఇలా ఒక గుడ్డ తీసుకొని జస్ట్ ఇలా కదిపితే చాలు, అన్నీ కలిసిపోతాయి. తర్వాత ఇందులో నేను ఇక్కడ అర కేజీ చింతపండు అయితే నానబెట్టాను. 5 కేజీలు కాబట్టి అర కేజీ సరిపోతుంది. చింతపండు పులుసు వేసి ఒక 10 నిమిషాలు కుక్ చేసుకోవాలి. కుక్ చేసుకున్న తర్వాత మంట కొంచెం ఎక్కువనే వేసి కుక్ చేసుకోవాలి.
बोटी सीधी है हमारी।
వేసిన తర్వాత ఇందులో పైనుంచి వామ అయితే వేస్తున్నాను. పైనుంచి వామ వేయడం వల్ల టేస్ట్ ఇంకా బాగుంటుంది. లేకపోతే ఫ్రై చేసి అన్న వేయొచ్చు, పచ్చిగా వేయకపోయినా. పైనుంచి కొంచెం కరివేపాకు అయితే వేస్తున్నాను. కరివేపాకు రెమ్మలు వేసిన తర్వాత గరం మసాలా 2 టేబుల్ స్పూన్ అయితే వేస్తున్నాను. కంప్లీట్గా ఆప్షనల్ గరం మసాలా కూడా వేసి ఒకసారి కలిపిన తర్వాత మనం ఇందాక ప్రిపేర్ చేసిన మసాలా పౌడర్ కొంచెం ప్లేట్లో ఉంచాం కదా, ఫైన్ లాస్ట్లో ఆ పౌడర్ వేయడం వల్ల టేస్ట్ ఇంకా చాలా బాగుంటుంది. ఒక 10 నిమిషాలు కుక్ చేసుకోవాలి. కొంచెం మంట తగ్గించుకొని కుక్ చేసుకొని పైనుంచి కొత్తిమీర అయితే జల్లుకోవాలి ఫ్రెండ్స్. అంతే, వేడి వేడి చేపల పులుసు అయితే రెడీ అయింది. మా అత్తగారింట్లో మేము చేపల పులుసుతో ఎంజాయ్ చేసామన్నమాట. అంత బాగా వచ్చింది కర్రీ. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.